Welcome to Vision five T V. Thalapathy Vijay తన తల్లి కోసం ఓ గుడిని కట్టించిన సంగతి తెలిసిందే. తన తల్లి చిరకాల కోరికను విజయ్ తీర్చేశాడు. సాయిబాబా గుడిని కట్టించి ఇచ్చాడు. దీంతో తల్లి కోరికను కొడుకు నెరవేర్చాడు. విజయ్ తన తల్లి కోసం చేసిన ఈ పని మీద నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. అసలే దైవభక్తి ఎక్కువగా ఉండే లారెన్స్ ఈ గుడిని సందర్శించుకున్నాడు. బాబాను దర్శించుకుని ఆశీర్వాదం తీసుకున్నాడు. ఈ మేరకు విజయ్ తల్లితో కలిసి గుడిలోకి వెళ్ళి సాయిబాబాను లారెన్స్ దర్శించుకున్న విజువల్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అందరికీ హాయ్. ఈ రోజు నేను నా స్నేహితుడు విజయ్ తన తల్లి కోసం కట్టించిన సాయిబాబా గుడికి వెళ్ళాను. విజయ్ తల్లి గారితో కలిసి గుడికి వెళ్ళాను. నేను రాఘవేంద్ర స్వామి గుడిని కట్టినప్పుడు ఆ తల్లే అక్కడ పాటలు పాడారు. ఈరోజు ఇలా అమ్మగారితో కలిసి ఈ సాయిబాబా గుడిని దర్శించుకోవడం ఆనందంగా ఉంది అంటూ ట్వీట్ చేశారు. ఇంత మంచి గుడిని కట్టించిన విజయ్కి thanks. ఇక్కడికి వచ్చాక నా మనసంతా ఎంతో ప్రశాంతంగా మారిపోయింది. అందరూ ఈ గుడికి వచ్చి బాబా ఆశీర్వాదాలు తీసుకోండి అని తెలిపారు. లారెన్స్ ప్రస్తుతం వరుస చిత్రాలతో ప్రేక్షకుల్ని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. చివరగా లారెన్స్ ఎస్జే సూర్య కాంబోలో జిగర్ తండా టూ సినిమా వచ్చింది. ఈ మూవీ విమర్శలకు ప్రశంసలతో పాటు కలెక్షన్లు కూడా రాబట్టిన సంగతి తెలిసిందే.